Hi hi welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను సింహాచలం వెళ్ళాను, మొత్తం చూపిస్తాను చూడండి. ఇది కింద గుడి అండి. ఇక్కడ దర్శనం చేసుకొని పైకి వెళ్తారు. సో నేను కొండపైకి అయితే వెళ్తున్నాను. చూడండి, పైకి వెళ్ళేటప్పుడు ఎంత బాగుంటుందో. సంపంగి పువ్వులు చాలా ఫేమస్ అండి సింహాచలంకి. చాలా వెరైటీస్ దొరుకుతాయి ఇక్కడ. సీతాఫలం, పనసపళ్ళు, జీడిపళ్ళు. మేము కొండపైకి రీచ్ అయ్యాం. ఇది సింహాచలం కోనేరండి. ఇది బైక్ పార్కింగ్ ప్లేస్ అండి. మన తాతల కాలంలో ఇక్కడ స్నానం చేసే దర్శనంకి వెళ్ళేవారు అండి. ఇప్పుడు కాలంలో అయితే కొండపైకి వెళ్ళి చేస్తున్నారు. చూడండి, కోనేరు చుట్టూ లొకేషన్ అయితే బాగుంటుంది. చూపి నేను ఇప్పుడు మీకు కోనేరు చూపించాను. ఇప్పుడు టికెట్ తీసుకోవడం మాత్రమే వెళ్ళాలి. బైక్స్కి అయితే టెన్ రూపీస్ అనండి. ఇప్పుడు మేము టెన్ రూపీస్ టికెట్ తీసుకుంటున్నాం. సింహాచలం కొండ మీద సంజీవ్ ఉంటుందండి, అందుకే ఇంత చల్లగా ఉంటుంది. చూడండి, జీడి చెట్లు ఎంత బాగా కనిపిస్తున్నాయో. మా మమ్మీ అయితే తెంపేసింది ఎక్కి. ఎవరైనా చూడకపోతే సమ్మర్లో వెళ్ళండి. సమ్మర్ అని ఎందుకు చెప్పానంటే సమ్మర్లో పిల్లలకు హాలిడేస్ ఇస్తారు కదా, అందుకు వెళ్తారని చెప్పాను. పిల్లలైతే ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నా ఛానల్ ఎవరైనా కొత్త చూసిన వాళ్ళు ఉంటే మధ్యలో సబ్స్క్రైబ్ చేసుకోండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ thanks అండి, నన్ను ఇంత ముందుకు నడిపించినందుకు. చూడండి, సైడ్న అయితే అన్నీ అమ్ముతున్నారు, తులసి మాలలు, మజ్జిగలు అవన్నీ. దేవుడికి చాలా ఇష్టమైంది తులసిమాల. తులసిమాల లక్ష్మీదేవితో సమానం. మమ్మీ అయితే తులసిమాల కొంటుంది దేవుడికి. సో దర్శనానికి ఫోన్లు అవి ఏవి అలౌ చేయరు. మేము సింహాచలం త్రీ మంత్స్కి ఒకసారి అయినా వస్తామండి, మాకు చాలా దగ్గర. ఇక్కడైతే కొబ్బరికాయ కొడిసి లైన్లోకి వెళ్ళాలి. చూడండి ఎంత రష్గా ఉందో. సింహాచలం ఎప్పుడు చాలా రష్గానే ఉంటుందండి. మేమైతే ఇప్పుడు దర్శనం చేసుకొని బయటకు వచ్చాం. ఇక్కడ అందరూ ఫొటోస్ తీసుకుంటారు ఆర్చి ముందు. మేమైతే ఫోటో తీసుకుంటున్నాం, డాడీ, మేము, చెల్లి. చూడండి, మా చెల్లి నేను బా దేవుడికి బాగా దండం పెట్టేస్తున్నాం చదువు రావాలని. మా దర్శనం కంప్లీట్ అయ్యి బయటకు వచ్చేయడానికి టెన్ అయ్యిందండి. అదిగోనండి సింహాచలం కొండపైన ఈ ప్లేసెస్ అన్నీ చూపిస్తున్నాను చూడండి. మేమైతే షాపింగ్ చేస్తున్నాము. మేమైతే వెంకట్రామూర్తి ఫోటో తీసుకున్నాం. చెల్లి అయితే బొమ్మ తీసుకుంది.
సో ఎండగా ఉందని చెప్పేసి చెల్లి నేను మజ్జిగ తాగుతున్నాం, చాలా బాగుంది. సో మధ్యాహ్నం లంచ్ ఇక్కడ పెడతారండి. సో లంచ్కి లైన్ కట్టడానికి అయితే వెళ్తున్నాము. అసలు లైన్ చూడండి ఎంత రష్గా ఉంటుందో, నేను చూపిస్తాను చూడండి లైన్స్. మాకైతే అసలు కాళ్ళు నొప్పి వచ్చింది. చెల్లి నేను కింద కూర్చొని ఆడుతున్నాం. మా మాతో మా అమ్మ కూడా ఆడుతుంది. కరెక్ట్గా టెన్ థర్టీకి అయితే లైన్ ఫామ్ చేసాం. లెవెన్ థర్టీకి అయితే తిన్నాము. చాలా బాగున్నాయి ఇక్కడ భోజనాలు. మధ్యాహ్నం భోజనాలు చాలా బాగున్నాయి. ఎవరైనా వచ్చి తినేసి వెళ్ళండి. సో సింహాచలం దర్శనం అయితే మాకు ఇలా కంప్లీట్ అయ్యింది. నా వీడియో నచ్చిన please like, share, subscribe. Bye bye అందరికీ.